ఇది ఒక మతం కాదండి. ఒక వ్యక్తిని బలవంతంగా మార్చలేమండి. చెప్పండి, చాలా మంది ఇలా అనుకుంటారు, యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళండి బలవంతంగా మార్చేస్తున్నారండి అని. అంటే ఒకరోజు ఒక తమ్ముడు కనిపించాడండి. ఆడు ఇలా గుండీలు ఇప్పేసుకుండి ఇక్కడ రెండు బట్టలు ఇప్పేసుకున్నాడు. ఈ జుట్టు ఇలా ఇలా కత్తిరించేసుకుని పెట్టుకున్నాడు. నేను ఆ వ్యక్తితో అన్నానండి, తమ్ముడు రే ఆ కటింగ్ కొద్దిగా మంచిగా ఎంచుకుని బట్టలు ఎలా పెట్టుకోరంటే, పెట్టుకోనాన్యా అన్నాడు. ఏమన్నాడు? పెట్టుకోనాన్యా, నాకు ఇలాగే ఇష్టం అన్నాడు. నేను అన్నాను, ఒరే నన్ను చూసేవరే, నేను ఇలా పెట్టుకుని నీట్గా ఉన్నాను. నీకు అలా ఇష్టం అన్నా, నాకు ఇలా ఇష్టం అన్నాడు. అప్పుడు నాకు అర్థమైందండి, ఒక వ్యక్తి గుండీలు పెట్టుకోమంటే పెట్టుకోవట్లేదు, మొత్తం మారిపోమంటే మారిపోతారా? చెప్పండి చెప్పండి. ఒక వ్యక్తిని బలవంతంగా మార్చేయగలమా? గుండీలు పెట్టుకోరంటే నేను పెట్టుకోను అన్నాడు అన్నాడు. సరే నీకు ఇష్టంరా బాబు, పోలే బాగాలేదని చెప్పారని వస్తాను నేను, నాకు బాగా తెలుసులేండి. ఆడు ఇలా చెప్పాడు అనమాట. అప్పుడు అనిపించింది నాకు, చాలామంది బలవంతంగా లాగేస్తున్నారు అంటారు కదా, ఏది బలవంతంగా ఎవరు చెప్పండి? బలవంతంగా ఒక వ్యక్తి లాక్కు రాగలవా? గుండెలు ఎట్టించలేకపోయాం బలవంతంగానే. చెప్పండి, బలవంతంగా ఇంట్లో పనులు చేయించలేకపోతున్నాం ఎవరితోనండి. ఈరోజు ఒక వ్యక్తిని ఎలా లాగగలమండి? ఒక వ్యక్తిని యేసు ప్రభు దర్శించాడంటే దొర్లుకుంటూ యేసు ప్రభు దగ్గరికి వచ్చేస్తాడండి. హల్లెలూయా. అలా నన్ను దర్శించాడండి యేసు ప్రభు. నేను చాలా వ్యతిరేకంగా ఉండేవాడిని, అస్సలు నమ్మేవాడు కాదు దేవుడిని తెలుసండి. దేవుడు అంటే అస్సలు మా అమ్మగారు వాళ్ళు ఎంత చర్చికి తీసుకెళ్ళాలని అస్సలు ఒప్పుకునేవాడు కాదు. వాళ్ళతో పాటు వెళ్ళొచ్చేసేవాడిని, ఎలా పోతే తిడతారండి అంతే. ఇంటికి వచ్చేసి మళ్ళీ యథావిధి నార్మల్, అబ్బాయి దేవుడు లేడు ఎవరు లేరు అనుకునేవాడిని అంతే. ఒక రోజు నన్ను యేసు ప్రభు దర్శించాడు. ఆయన నన్ను పట్టుకున్నాడండి. నువ్వు చేస్తున్న తప్పు అని చెప్పాడు, నువ్వు చేస్తున్న పొరపాటు అని చెప్పాడు, నువ్వు మార్చుకుంటే నీకు మంచి జీవితం ఇస్తానని చెప్పాడు. కాబట్టి నన్ను ఎవ్వరు బలవంతంగా పట్టుకుని రాలేదండి, నాకు నేనుగా వచ్చాను. ఇలా నిలబడి అన్నాను ఒకరోజు, నన్ను యేసు ప్రభు దర్శించాడండి, నాకు రక్షణ కావాలండి అని. వాళ్ళందరూ అన్నారు, చర్చిలో వాళ్ళు అందరూ, బాబు నువ్వు ఇప్పుడు రక్షణ తీసుకుంటే నువ్వు నిలబడలేవమ్మా, చాలా పోరాటాలు వస్తే నిలబడలేవన్నారు. అదంతా నాకు అనవసరం, రేపు చచ్చిపోతే నేను నరకానికి వెళ్ళిపోతే మీరే బాధ్యులని అడిగాను. వెంటనే వాళ్ళు అన్నారు, సరే నీకోసం తీసి ఇచ్చారండి. ఆ రోజు యేసు ప్రభుకి నా జీవితం ఇచ్చి అన్నాను, ఇక ఈ జీవితం నీ కోసమే, నా కోసం బ్రతకను. అందుకనే నేను ఎక్కడ నిలబడినా నా కోసం బ్రతకాలనుకున్నా, నా డబ్బు సంపాదించుకోవాలని నేను ప్రయత్నించనండి. మంచి వాక్యం వినిపించాలనుకుంటాను, ప్రజల దేవుడి వద్దకు నడిపించాలనుకుంటాను. అందుకే యేసు ప్రభు నమ్మండి అని నేను ఎవరిని బలవంతంగా చెప్పనండి. ఆయన మీతో మాట్లాడే దేవుడు అని చెప్తాను. ఆయన మీతో మాట్లాడితేనే నమ్మండి అంటాను. మీరు అడగండి దేవుణ్ణి, ఆయన అడిగి ప్రభా నువ్వు నిజమైన దేవుడు అని అడగండి, ఆయన మీతో మాట్లాడతాడని చెప్తాను. మీరు నిజంగా అడిగితే ఆయన మాట్లాడతాడండి. ఆయన నాతో మాట్లాడాడు, ఈ రాత్రి మీతో మాట్లాడతాడు. అందుకే ఆయన ఈ భూమి మీదకి వచ్చాడండి. ఆయన ఈ భూమి మీదకి వచ్చి మన జీవితాల్లో ఒక ఆశీర్వాదకరంగా మార్చాలని, మనం ఎదుర్కొంటున్న పాప శాప భారాలన్నీ తీసి మన జీవితంలో నిజమైన సంతోషం ఇవ్వాలని ఈ స్థలానికి వచ్చాడండి. కాబట్టి ఈ రాత్రి నేను మొదట చెప్పాను కదా, మీరు రావాలనుకుంటే ఈ స్థలానికి రాలేదు, మిమ్మల్ని దేవుడు ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ తీసుకొచ్చాడు. ఏమండి, మీ హృదయాలు ఈ రాత్రి దేవుడికి ఇవ్వండి. ఆయన మీతో మాట్లాడతాడు. ఆయన ఎవరిని బలవంతంగా పట్టుకుని లోపలికి వచ్చే దేవుడు కాదండి. మనిషికి మేనస్ ఉంటుందండి. మేనస్ అంటే ఏంటో తెలుసా? ఒక వ్యక్తి తలుపు వేసుకుని ఉంటే తలుపు కొట్టి లోపలికి వెళ్ళడం అనేది మాట. అవునండి, అలా యేసుప్రభు డైరెక్ట్గా హృదయాలు తోసేసుకుని లోపలికి వచ్చేసే దేవుడు కాదండి. వస్తాడు, తలుపు తడతాడు, ఇలా ఇలా తడతాడు. ఎవరో అని తలుపు తీసామనుకోండి, నేను యేసు ప్రభువుని. నీ జీవితాన్ని మార్చడానికి వచ్చాను, రమ్మంటావా అని అడుగుతాడు. రా ప్రభువా అన్నాం అనుకోండి, హృదయంలోకి వస్తాడు. వచ్చి మన జీవితాన్ని అంతటినీ చక్కదిద్దుతాడండి. మనం ఎదుర్కొంటున్న పరిస్థితులన్నింటిలోంచి విడుదలిస్తాడు. ఆ పోరాటాలపై జయమెత్తాడు. అంతే తప్పితే దేవుడు బలవంతంగా మార్చుకోవాలి అని అనుకుంటే ఇక్కడ కూర్చున్న ఈ రాత్రి మీరు అందరూ ఒక్క నిమిషంలో రక్షణ పొందేస్తారు తెలుసండి. ఏమీ లేదు, మనసంతా దేవుడు ఇటు తిప్పేస్తాడు అంతే. 2 నిమిషాల్లో బాప్తీసం తీసుకెళ్ళిపోతారు మీరు ఇక్కడ నుంచి. కానీ దేవుడు ఇప్పుడు అలా బలవంతంగా పట్టుకుని లాగాలనుకోవట్లేదండి. అవకాశం మీది, అవకాశం మీది, అవకాశం నాది. నేను నిజమైన దేవుడు అంటే నేను నమ్మాను, రక్షించబడ్డాను. ఆయన నన్ను దీవించాడు, ఆయన నన్ను ఆశీర్వదించాడు, సమాధానం ఇచ్చాడు. మీకు మాట చెప్పమంటారా? ఈ మాట నేను గుండెల మీద చేసుకుని ధైర్యంగా చెప్పగలను. ఇప్పటికిప్పుడు దేవుడు నన్ను పిలిస్తే, ఒకవేళ విజయ్ నీ టైం అయిపోయింది, నువ్వు వచ్చే అంటే ధైర్యంగా నేను వెళ్ళిపోతానండి. హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా? నేను వెళ్ళిపోతే మళ్ళీ ఏదో స్థలానికి వెళ్ళిపోతాను అనుకుంటారేమో, నేను స్వర్గానికి వెళ్తానని ధైర్యంగా చెప్పగలను. ఆ ధైర్యం మనకు ఉందండి. ఆ ధైర్యం అంటే గ్రేట్ అండి. ఇంకా ఆ ధైర్యం నాకు ఉందండి. నా కుటుంబం కోసం చెప్పగలను, మేము ఎవ్వరూ ఈ లోకాన్ని వదిలేసినా ఆయనతో పాటు ఉంటాం, అందులో ఏ మాత్రం తిరగలేదు, దానికోసం బాధపడాల్సిన కూడా పని లేదంట. ఆయన వచ్చిందే మనల్ని ఆ స్వర్గానికి చేర్చాలనండి, సమాధానం ఇవ్వాలని. ఆయన మీ హృదయంలో చేర్చుకోండి, ఆయన దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనల్ని పరలోకంలోనే కాదండి, ఈ భూమి మీద కూడా ఎత్తైన స్థలాల్లో నిలబెడతాడు. ఈ భూమి మీద కూడా దేవుడు నామ మహిమకరంగా వాడుకుంటాడు. అలాంటి మంచి కృప దేవుడి రాత్రి మన జీవితాలు అనుగ్రహించును గాక. అలాంటి నిజమైన వెలుగు ఈ రాత్రి మనల్ని దర్శించి మనలో ఉన్న చీకటంతా తొలగించును గాక. ఆమేన్. అందరూ ఒకసారి లేచి నిలబడదండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ లేచి నిలబడదాం, అందరూ లేచి నిలబడదాం, అందరూ లేచి నిలబడదాం. అయిపోయిందండి. కరెక్ట్గా 10 నిమిషాల్లోనే ఈ కూడికంతా ముగించబడుతుంది. ఇక్కడ నుంచి మనం వెళ్తాం. మీరు అందరూ కూడా ఎవ్వరు వెళ్ళిపోద్దండి. ఒక్క 10 నిమిషాల్లో మనం ఇక్కడ నుంచి వెళ్తాం.